హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? సో ఈ వీడియో నుంచి కొంచెము ఇంట్రాక్షన్ ఎక్కువ పెంచుదాం అనుకుంటున్నాను. అందుకని మీ అందరికీ నా తరపు నుంచి ఒక చిన్న క్వశ్చన్. సో మీరు ఎక్కువ హ్యాపీనెస్ వచ్చినప్పుడు కానీ, హ్యాపీనెస్ కలిగించే న్యూస్ విన్నప్పుడు కానీ, లేదా సాడ్ మీకు బాధ అనిపించినప్పుడు మీరు ఫస్ట్ ఎవరితో షేర్ చేసుకుంటారు అనేది నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేనైతే ఎవరితో షేర్ చేసుకుంటాను అనేది వీడియో ఎండింగ్లో చెప్తాను. ఇక్కడ నేను చేసేది వచ్చి capsicum fried rice అండి. చాలా బాగుంది టేస్ట్. మనం నార్మల్గా ఎగ్ రైస్ నార్మల్ అన్నీ చేస్తూ ఉంటాం కదా, క్యాప్సికమ్ చాలా వరకు ఏం చేస్తారో తెలీదు మనకి. కొంతమందికి మాత్రం తెలుసు, బజ్జీలు అవి ఇవి చేస్తారు, కర్రీస్ ఎక్కువ చేయరు కదా. ఇలా మనం ఎప్పుడైనా క్యాప్సికమ్ రైస్ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుండిందండి. మీరు ఎప్పుడైనా ట్రై చేయండి. పెద్ద కాస్ట్ కూడా కాదు కదా మనకి క్యాప్సికము. ఒక హాఫ్ కిలో 45 రూపీస్కి దొరికింది మాకి. ఫస్ట్ ఆనియన్స్ని ఒక 2 మీడియం సైజ్ ఆనియన్స్ని పొడుగ్గా కట్ చేసేసుకున్నాను. తర్వాత ఒక చిన్న 2 టమాటోస్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. తర్వాత క్యాప్సికమ్ ఒకటి తీసుకున్నాను, మేము ఇద్దరమే కాబట్టి అది మేము డిన్నర్కి చేసుకుంటున్నాను, ఒక పూటకే కాబట్టి నేను ఒక క్యాప్సికమ్ మాత్రమే తీసుకొని సన్నగా పొడుగ్గా ముక్కలు కట్ చేసుకున్నాను. మీరు ఇంకా బాగా ఉడకాలనుకుంటే దాన్ని మళ్ళీ సగానికి కట్ చేసుకోవచ్చండి. తర్వాత పచ్చిమిర్చి తీసుకొని పొడుగ్గా చీల్చేసుకున్నాను. ఒక ప్యాన్ పెట్టేసి దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసి ఎండుమిర్చి ఉంటుంది కదా, అదొకటి వేసేసుకొని వేయించేసుకుంటున్నానండి. ఇక్కడ మీరు క్వాంటిటీని బట్టి మిరపకాయలు అవి పెంచుకోవచ్చు. మేము ఇద్దరి కోసమే చేస్తున్నాను కాబట్టి నేను ఒకే మిరపకాయ వేసినాను. అక్కడికి నాకు కొద్దిగా కారం అనిపించింది, ఎందుకంటే ఆల్రెడీ పచ్చిమిర్చి వేసినాము, ఎండుమిర్చి అదంతా కారం అయిపోయింది కొద్దిగా. మీరు కొంచెం మీరు తినేదాన్ని బట్టి ఎక్కువ కారం తింటే కొద్దిగా ఎక్కువ వేసుకోండి. తర్వాత ఉద్దిపప్పు కొంచెం అది శనగబ్యాళ్ళు ఉంటాయి కదా అవి, తర్వాత కొద్దిగా మిరియాలు, కొద్దిగా ధనియాలు, కొంచెం నువ్వులు ఉంటాయి కదా, అది తెల్ల నువ్వులు కానీ నల్ల నువ్వులు కానీ ఏదైనా పర్లేదు. అది లాస్ట్లో కొద్దిగా జీలకర్ర వేసేసుకొని మంచిగా వేయించేసుకోవాలండి. మనకు స్మెల్ బాగా వస్తుంది, చాలా మంచి స్మెల్ వస్తుంది పప్పు ఇవి నువ్వులు అవంతా వేయించినప్పుడు. సో కొద్దిగా వేగిన తర్వాత మనము అంతా మిక్సీ పట్టుకోవాలండి. దీంట్లో ఆల్రెడీ నేను శనగింజలు ఏం చేసి పెట్టుకున్నాను, ముందుగానే స్టోర్ చేసుకున్నాను కొద్దిగా, అవి కూడా వేసేసుకున్నాను. అట్లే మిక్సీ పట్టొచ్చు, కొద్దిగా వేడి కొంచెం ఇంకా ఎక్కువ వేగుతాయి అనేసి. శనగ్గింజలు, కొద్దిగా చింతపండు, మీకు ఎంత పులుపు కావాలంటే అంత. లాస్ట్లో జీలకర్ర చెప్పాను కదా, జీలకర్ర లాస్ట్లో వేసేసుకొని వేయించేసుకొని కొంచెం పక్కకు తీసేసి చల్లారనివ్వాలి. వేడిగా వేస్తే మిక్సీలు పాడైపోతాయి. తర్వాత అదే ప్యాన్లో ఇంకొద్దిగా ఆయిల్ వేసేసుకొని దాంట్లోకి మనం ఫస్ట్ చాప్ చేసుకున్నాము కదా ఆనియన్స్ వేసేసుకొని వేయించేసుకోవాలండి. ఆనియన్ కొంచెం మంచిగా వేగాలి ఈ ఫ్రైడ్ రైస్కి మాత్రము, అందుకని నేను కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను. అందరూ ఇది యూనివర్సల్ టిప్ కదా, పసుపు కానీ ఉప్పు కానీ వేస్తే ఆనియన్స్ త్వరగా మగ్గుతాయని. ఇది కరెక్టో కాదో నాకు పర్లేదు, మరీ అంత ఫాస్ట్గా ఏం వేగవు, ఓకే పర్లేదు అనిపిస్తుంది. అల్లం పేస్ట్ కొద్దిగానే వేస్తున్నాను, ఎందుకంటే నాకు ఆల్రెడీ ఒక ఎక్స్పీరియన్స్ అయింది. ఒక 2 డేస్ బ్యాక్ ఎగ్ రైస్ చేసినప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా ఎక్కువ వేసేసాను, అంతే మొత్తము అది రైస్ మొత్తము అదే స్మెల్ వస్తుంది, అందుకని కొద్దిగానే వేస్తున్నాను. ఆ తర్వాత నుంచి మీరు కూడా చూసి చెక్ చేసి వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ అయిపోతే అస్సలు బాగుండదు, టేస్ట్ బాగుండదు, కొంచెం చేదు వస్తుంది, స్మెల్ కూడా అదే స్మెల్ వస్తుంది మొత్తము. తర్వాత పచ్చిమిర్చి కట్ చేసుకున్నాము కదా, అది టమోటా అంతా వేయించేసుకోవాలి. ఇవి కొంచెం బాగా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ వేసేసుకోవాలండి. క్యాప్సికమ్ మగ్గడానికి కొద్దిగా టైం పడుతుంది. మనం ఎక్కువ ఫుల్లో పెట్టేసి హైలో పెట్టేసి వేయించేస్తే కొద్దిగా కింద మాడిపోతుంది. కాబట్టి కొంచెము సిమ్లో పెట్టుకొని పైన మూత పెట్టేస్తే ఆవిరికి కొంచెం భిన్న ఉడుకుతుందండి క్యాప్సికమ్. క్యాప్సికమ్ ఆల్మోస్ట్ ఒక 10 to 15 minutes వరకు ఉడికించుకోవాలి సిమ్లో పెట్టుకొని. తర్వాత ఇది చల్లారిపోయింది, మనం ఫస్ట్లో వేయించుకున్నాము కదా, దాంట్లో కొద్దిగా సాల్ట్ వేసేసి మిక్సీ పట్టేసుకోవాలి. నేను మిక్సీ పట్టినప్పుడు అన్నీ మిక్స్ అయినా కానీ నువ్వులు కొద్దిగా మిక్స్ అవ్వలేదు, అట్లే వేసేసాను. నువ్వులు నువ్వులు అక్కడ తగులుతుంటే బాగుంటుంది కదా అక్కడక్కడ మధ్యలో, అందుకని అలానే వేసేసాను. తర్వాత దీన్ని మనము వెజిటేబుల్ వేసాము కదా, క్యాప్సికమ్ దాంట్లోకి వేసి ఒక 5 మినిట్స్ వేయించేసేసి చాలు, ఎందుకంటే ఆల్రెడీ వేయించే మనం మిక్సీ పట్టాం కాబట్టి. దీని తర్వాత ఫస్ట్ నేను రైస్ పెట్టేసుకొని దాన్ని చల్లారి పెట్టుకున్నాను. వేడి వేడి రైస్ అయితే అంత బాగుండదు, ఒక 5 మినిట్స్ అలా చల్లారి పెట్టుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఇలా పొడి పొడిగా ఉంటే మనకు పొడి పొడిగా కొంచెం వాటర్ తక్కువ వేసుకొని కుక్కర్లో పెట్టుకుంటే పొడి పొడిగా వస్తుంది. తర్వాత దీన్నంతా రైస్లో కలిపేసుకోవడం అంతే. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీ దగ్గర కొత్తిమీర ఉంటే పైన చల్లేసుకోండి. నేను సాల్ట్ చెక్ చేసుకున్నాను, కొద్దిగా తక్కువ అయితే సాల్ట్ వేసేసాను. మీరు నిమ్మకాయ కానీ కొత్తిమీర కానీ ఉంటే పైన చల్లేసుకుంటే ఇంకా బాగుంటుందండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మీరు ఎప్పుడైనా క్యాప్సికమ్ ఇంట్లో ఉన్నప్పుడు ఏం చేయాలో అర్థం కానప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అందరూ పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. నేను చెప్పాను కదా ఎవరితో షేర్ చేసుకుంటానని, పెళ్ళికి ముందు అక్క, ఇప్పుడు హస్బెండ్.